అదృష్టం ఎప్పుడూ ఒకచోట ఉండదు. ఈరోజు నీది, రేపు నాది, అటుపిమ్మట మరొకరిది. కాబట్టి నమ్మాల్సింది అదృష్టాన్ని కాదు, మన కష్టాన్ని నమ్ముకుంటే బాగుపడతాం. ఓర్పు, సహనం అనేవి మనిషిలో ఉన్న బలహీనతలు కాదు, అవి పుట్టుకతో వచ్చే సుగుణాలు. ఆ సుగుణాలు గల వ్యక్తులు ఎప్పుడూ ఓడిపోరు, ఏ బంధాలను కోల్పోరు. బయట వారిని మెప్పించడం కోసం సొంత వారిని నొప్పించకండి. బయట వారు మీ ఆనందంలో మాత్రమే జతగా నిలుస్తారు, కానీ సొంతవారు మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తారు. కష్ట సుఖాల్లో మీకు అండగా నిలబడతారు. గుర్తుపెట్టుకో. కోపంగా ఉండటం అంటే రగిలే నిప్పును చేతులతో పట్టుకోవడం లాంటిది. దానిని ఇతరులపై విసిరే లోపలే నిన్ను దహించి వేస్తుంది. అందుకేనేమో మన పెద్దవాళ్ళు తన కోపమే తన శత్రువు అన్నారు. లోపల ఎంత బాధ ఉన్నా ముఖం మీద చిరునవ్వు ఉంచడంలో ఉండే కష్టం ముందు ఏ కష్టమైనా చిన్నదిలానే కనిపిస్తుంది. చప్పట్లు కొట్టి మనల్ని పొగిడే మనుషుల్ని మర్చిపోవచ్చు, కానీ చేయూతనిచ్చే మనల్ని అభివృద్ధిలో పెట్టిన మనుషుల్ని ఎప్పటికీ మరవకూడదు. చేయబోయే పని గురించి తెలుసుకోవడం వివేకం, ఎలా చేయాలో తెలుసుకోవడం నైపుణ్యం, తెలుసుకుని పూర్తి చేయడమే మన సామర్థ్యం. కడుపు కాలుతున్నప్పుడు సంపాదించిన పది రూపాయలకు ఇచ్చే విలువ కడుపు నిండిన తర్వాత సంపాదించే ఏ పది రూపాయలకు ఉండదు. ఇది అందరికీ అనుభవమే. అసలు ఆనందం అనేది బయట ఎక్కడో లేదు. నిజంగా ఆనందం ఉండేవాడికి డబ్బుతోనూ సౌకర్యాలతోనూ పని లేదు. ఎక్కడ విన్న మాటలు అక్కడే మరిచిపోవాలి. ఇక్కడ అక్కడ, అక్కడ ఇక్కడ చెప్పడం వల్ల జీవితాలు నాశనమవుతాయి. ఎదుటివారి ఆలోచనలు గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం మాత్రం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దానిని గుర్తించేది ముఖ్యం. మనకంటూ ఏమీ లేనప్పుడు నీకేముంది అనేవారికన్నా నీకు నేనున్నా అనేవారే మనకు చాలా ముఖ్యం. మలుపులు తిరిగే దారిని సృష్టించిన మానవుడే ఆ దారిలో నడవలేక చతికిలా పడిపోతున్నాడు. ఇక్కడ సృష్టించుకోవడం సాధ్యమే, వినియోగించుకోవడమే కష్టం. చిన్న సాయం చేసే అవకాశం దొరికిన ప్రతిసారి పదే పదే నీకు సాయం చేశాను గుర్తుపెట్టుకో అంటున్నారు. అంటే అటువంటి వారి సహాయం మళ్ళీ ఇంకెప్పుడు తీసుకోకూడదని. మన తాహతకు మించి ఏది ఎక్కువైతే అది విషంతో సమానం. అది ఐశ్వర్యం, అధికారం, ఆకలి, కోరిక, సోమరితనం, ప్రేమ, ద్వేషం ఏదైనా కావచ్చు. రోజు ప్రారంభంలో అనిపిస్తుంది ధనమే జీవితం అని, కానీ సాయంత్రం ఇంటికి చేరినప్పుడు ప్రశాంతతే జీవితం అనిపిస్తుంది. కనిపించే మనిషిని మోసం చేస్తూ కనిపించని దేవుణ్ణి మొక్కినంత మాత్రాన మంచి వాళ్ళం అయిపోము. తి అంటే పాపాలు చేస్తూ అవి పోగొట్టుకోవడానికి దేవుని చుట్టూ తిరగడం కాదు, దేవుడు చూస్తున్నాడని భయంతో పాపాలు చేయకుండా ఉండటం.
గుణం గుడ్డిది, ఆలోచనలు అవిటివి అయితే ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా దేవుడు ఎప్పటికీ మెచ్చడు. ఆకలి రుచి కోరదు, శుచి చూడదు, కడుపు నిండితే చాలనుకుంటుంది. ఆహారాన్ని వృధా చేయకండి, ఆకలి చావుల నుండి పేదలను కాపాడండి. కష్టం శత్రువునే కాదు, మిత్రులు ఎవరు చూపించి వెళుతుంది. ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అంటున్న దుమ్ముతో సమానం. దానిని దులుపుకోవాలని పదే పదే తలుచుకుని కుమిలిపోకూడదు. దాచిన రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనము కాటికి వరకే వస్తుంది, ధర్మం దైవం కాళ్ళ దగ్గరకు తీసుకెళుతుంది. గ్యారంటీ లేని జీవితానికి కోపం, అహంకారం, అసూయ ఎందుకు? బ్రతికినన్ని రోజులు నలుగురితో కలిసి నవ్వుతూ సంతోషంగా బ్రతకాలి. పోయేటప్పుడు డబ్బు, హోదా ఇవి ఏవి మనతో రావు, మంచితనమే వస్తుంది. చేసే పనులన్నీ విఫలమైన, అన్ని ఆశలు అడియాశలైనా కూడా మన ముందు భవిష్యత్తు నిలబడే ఉంటుంది. నేను ఉన్నాను, ఉపయోగించుకోమని. మంచితనానికి విలువ లేదు అనేది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అనేది కూడా అంతే నిజము మిత్రమా. ఏ క్షణం నుంచి మన మనస్సు ఎదుటివారి మంచిని కోరుకుంటుందో ఆ క్షణం నుంచి మన మనసుకు సంతోషం ప్రారంభమవుతుంది. గుర్తుపెట్టుకో. నీకు కోపం వచ్చే ఒక క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే వెయ్యి క్షణాలు తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి కారణం. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలు వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒక్కటే జీవితం. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్వేస్తూ గడిపేద్దాం. బలమైన నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తు బలహీనపడుతుంది, గుర్తుపెట్టుకో. ఒకరికి మన గర్వం చూపెట్టడానికి ప్రయత్నించడం కంటే ఎదుట వారిని గౌరవించడానికి ప్రయత్నిస్తే నీ గౌరవం కూడా పెరుగుతుంది. నీ ముందు ఏముంది, నీ వెనక ఏముంది అనేది అనవసరం. నీలో ఏముంది అనేదే ముఖ్యం. నీకు నువ్వే పూర్తిగా నమ్మినప్పుడే దేనినైనా ఆచరించు, ఏదైనా అంగీకరించు. ఎవరో చెప్పారని గుడ్డిగా దేనిని అనుసరించకు, ఏదీ పాటించకు. ధైర్యం, బలం, నిర్భయం ఇవే విజయానికి సోపానాలు. తపరికి వానిలా ఎప్పుడూ చనిపోవద్దు. పోరాటంలో వీరుడుగా మరణించడం ఎంతో మంచిది. ప్రయత్నించకుండా చిన్న గెలుపు కూడా సాధ్యం కాదు. ప్రయత్నిస్తే గెలుపు ఎప్పుడూ అసాధ్యం మాత్రం కాదు. గమ్యం ఎంత దూరాన ఉన్నా మెల్లిగా అయినా చేరుకోగలను అని నమ్మినవాడే ముందుకు సాగగలడు. ఆ నమ్మకం లేనివాడు తొలి అడుగుతోనే ఆగిపోతాడు. దేవుడు తలరాతను ఎవరికీ చెడుగా రాయడు. కేవలం మనిషి తన సొంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటాడు. మనసు ఉత్తేజంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. అది లేని నాడు అన్నీ ఉన్నా కూడా జీవితం నరకం.
విజయం ఒక్క రోజులో రాదు, కానీ గుర్తుంచుకోండి, కష్టంతో పాటు ఓపిక పడితే ఏదో ఒక రోజు ఖచ్చితంగా విజయం అనేది వస్తుంది. ఒకరికి చెడ్డ చేయాలంటే నీలోని మంచిని చంపుకోవాలి. అదే ఒకరికి మంచి చేయాలంటే నీలోడు నీలోని చెడును చంపేయాలి. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, కానీ పారిపోవడానికి కాదు. నీ విలువైన సమయాన్ని మంచిని నేర్చుకోవడానికి ఉపయోగించే కన్నా చెడుని నేర్చుకోవడానికి మాత్రం ఉపయోగించకు. ఎందుకంటే అది మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. జీవితంలో ఏ కష్టం విలువ తెలియని వాడికంటే అన్ని కష్టాలు తెలిసిన వాడు ఏదైనా సాధించగలడు, ఎక్కడైనా రాణించగలడు. దేవుడు నీకు గొప్పగా బ్రతకడానికి అవకాశం ఇవ్వకపోయినా నీతిగా బ్రతకడానికి అవకాశం ఇచ్చినప్పుడు అదే అదృష్టమని నీవు భావించాలి. నాణెములు శబ్దం చేస్తాయి, కానీ విలువ కలిగిన నోట్లు నిశ్శబ్దంగా ఉంటాయి. అలాగే మన విలువ పెరిగే కొద్దీ మనం నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకోవాలి. విలువ లేని చోట బాధపడుతూ ఉండటం కంటే కష్టమైన వదిలేసి ఉండటం చాలా మంచిది. కోరికలు ఎప్పుడూ బానిస కాకు, తృప్తిగా బతకలేవు. కోరికల వెంట పరిగెడుతూ దేనిని తృప్తిగా అనుభవించలేవు. జీవితమే ఒక గొప్ప వరం, దానిని ఎప్పుడూ శాపంలా మార్చుకోకు. మనమంటే ఇష్టం లేదు అని ఎవరు ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తనను బట్టే మనం అర్థం చేసుకోవాలి. కష్టమైన నష్టమైన మనమే దూరం అవ్వాలి. నిన్ను నిన్నుగా నమ్మేవారికి ప్రాణం ఇచ్చేయి, నిన్ను వదిలిపోయేవారికి దారి ఇచ్చేయి, వెళ్ళిపోని. నీటి విలువ ఎండాకాలంలోనూ, ఆకలి విలువ ఉపవాసం ఉన్నప్పుడు, మనిషి విలువ దూరమైనప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. గుర్తుపెట్టుకో. నీకంటూ ఎవరూ లేరని బాధపడకు. నీ పుట్టుక ఒంటరిగానే మొదలైంది, నీ మరణం ఒంటరిగానే ముగుస్తుంది మిత్రమా. నువ్వు తినే మెతుకు మీద దెబ్బ కొట్టిన వాడిని క్షమించవచ్చు, కానీ నీ బతుకు మీద దెబ్బ కొట్టిన వాణ్ణి మాత్రం అస్సలు క్షమించకు. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. ఈ జీవితంలో సంపాదించిన ధనం మరో జన్మలో పనికిరాదు, కానీ ఈ జన్మలో చేసుకున్న పుణ్యం జన్మ జన్మలకు పనికి వస్తుంది. జీవితం పెద్దదో చిన్నదో, గమ్యం దగ్గరో దూరమో, సాగే నిరంతర ప్రయాణంలో చివరికి మిగిలేది గుప్పెడు జ్ఞాపకాలు, పిడికెడు అనుభూతులు. ఈ లోకంలో మంచి అనేది మంచు లాంటిది, కరుగుతూనే ఉంటుంది. అదే చెడు అనేది చెత్త లాంటిది, ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. మాటలైనా మనిషి అయినా పరిపూర్ణంగా అర్థం అవ్వాలి అంటే ఎదుట మనిషి మీద నమ్మకం, అభిమానం ఉండాలి. కానీ నిర్లక్ష్యమో చులకన భావం ఉండకూడదు. జీవితంలో గెలుస్తామో ఓడిపోతామో అనేది ముఖ్యం కాదు, సరి అయిన దారిలో ప్రయాణిస్తున్నామా లేదా అనేదే చాలా ముఖ్యం. గెలుపు కంటే పోరాటమే గొప్పది.
ప్రాణం పోసేదాన్ని మందు అంటారు, ప్రాణం తీసేదాన్ని కూడా మందు అంటాం. పేర్లు ఒకేలా ఉన్న గుణంలో తేడా ఉన్నట్లు మనుషులంతా ఒకేలా ఉన్న వారి మనసుల్లో తేడా ఉంటుంది. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వలన ఒకరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు. తేనె తీయగా ఉంటుందని తేనెటీగులతో కుట్టించుకోలేము కదా. అలాగే ప్రేమ మర్యాదగా మాట్లాడుతున్న వారందరూ మంచివారు అని నమ్మి మోసపోకూడదు. రాళ్లతో కట్టబడే ఆలయం కంటే నరాలు రక్త మాంసాలతో కట్టబడిన మనిషి శరీరమే నిజమైన ఆలయం. జీవితంలో ఒక్కసారి అయినా వాడుకో, ఒక్కసారైనా కన్నీళ్లు కార్చు, ఒక్కసారైనా ఒంటరిగా జీవించు. అప్పుడే నిజమైన జీవితం అంటే ఏమిటో తెలుస్తుంది. ఎదుట వాళ్లకు సాయం చేయడానికి ఆస్తి అంతస్తులు అక్కర్లేదు. నీలో సాయం చేయాలనే మనసుంటే చాలు. తెల్లారితే ఉంటామో లేదో తెలియకపోయినా అలారం పెట్టుకుని మరీ పడుకుంటాము కదా, దానిని నమ్మకము అంటాము. ఆ నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే. మనకు మంచి అనిపించింది మాత్రమే చేయాలి, కానీ మన మంచి అనిపించుకోవడం కోసం ఎప్పుడు చేయకూడదు. సమయానికి ఉన్న విలువ తెలుసుకునేసరికి మనకున్న సమయం చేజారిపోతుంది. సమయం విలువ ముందుగా తెలుసుకున్న వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తెలుసుకోలేని వారు ఉన్న చోటనే ఉండిపోతారు. గుర్తుపెట్టుకో మిత్రమా, మంచి మనసుతో చెప్పే ప్రతి మాట విలువైనదే. మంచి హృదయం కలిగి ఉండే ప్రతి మనిషి మనస్సు అందమైనదే. ఉన్నత స్థాయికి చేరాలంటే ఉన్న స్థానం వదలాలి. పై మెట్టు ఎక్కాలంటే కింద మెట్టు విడవాలి. అప్పుడే జీవితంలో మార్పు అనేది సంభవిస్తుంది. తెగిపోయిన దారానికి ఎన్ని ముడులు వేసినా ముడిలాగే ఉంటుంది, కానీ మునిపటిలాగా అనిపించదు. అందుకే తెంచుకునే ముందు ఆలోచించాలి, అది దారమైన బంధమైన. క్రూర మృగాన్ని కూడా సాధు జంతువుగా మార్చగల శక్తి స్నేహానికి మాత్రమే సొంతం. అందం కంటే పెద్ద గురువు సమయం. ఎందుకంటే సమయం నేర్పిన పాఠాలు ఎవ్వరు జీవితంలో నేర్పలేరు. అందమైనది దొరకడం అదృష్టం కాదు, బాధ్యత కలిగిన తోడు దొరకడం అదృష్టం. రోజుని భయంతో కాకుండా ఏదో ఒకటి సాధిస్తానన్న భరోసాతో ప్రారంభించు. మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. ఎప్పుడు దండలు వేస్తారో తెలియదు, ఎప్పుడు నిందలు వేస్తారో తెలియదు. అందుకే పొగడతలకి పొంగిపోకూడదు, నిందలకి కృంగిపోకూడదు. ప్రమాదమైన సింహాన్ని ప్రేమించు, ప్రమాదం లేదనుకుని నక్కలతో చెలిమివద్దు. అస్సలు ప్రమాదం గుంట నక్కలతోనే.
ఎదుటివారితో పోటీతత్వం ఉండాలి, కానీ ఎదుటివారిని నాశనం చేసే మనస్తత్వం ఉండకూడదు. ఎందుకంటే అది ఎదుటివారికే కాదు, నీకు కూడా చాలా ప్రమాదకరం. సంకల్ప బలం ఉండాలి, కానీ పరిస్థితులు ఎలా ఉన్నా నీ ఎదుగుదలను ఎవ్వరూ ఆపలేరు. జీవితం అనేది గమ్యం కాదు, నిరంతరం ప్రయాణం. ఎక్కడ ఆగిపోతావో అక్కడ చనిపోయినట్టు. జ్ఞానం ఉన్నవారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీ విజ్ఞతను కోల్పోతావు. నిన్ను ఈరోజు చులకనగా చూసేవారు రేపు నీ వైపు చూడాలన్నా భయపడాలి. దెబ్బ తగలకూడదు, గాయం కనిపించకూడదు, నొప్పి మాత్రం గట్టిగా పుట్టాలి.